హాయ్ అండి, నేను మీ Vahini. Welcome to our channel Vahini's DSC World. ఈ ఛానల్లో ప్రతిరోజు కూడా మీకు ఎర్లీ మార్నింగ్ కరెంట్ అఫైర్ అనేది అందివ్వడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏ రోజు పీడిఎఫ్ ఆ రోజు కావాలి అంటే మనకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉందండి. ప్రతిరోజు కూడా మీకు ఆ రోజు ఈవినింగ్ మార్నింగ్ చెప్పిన క్లాస్ తాలూకా పీడిఎఫ్ అనేది అందివ్వడం జరుగుతుంది అనమాట. సో ఆ వాట్సాప్ గ్రూప్లో ఇప్పటికే చాలా మంది జాయిన్ అవ్వడం జరిగింది. మీరు 9494163477 అనే నెంబర్కి జనవరి 1 నుంచి 31 వరకు 30 రూపీస్ పే చేస్తే మీకు ఆ పీడిఎఫ్ కోసం వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు. లేదు 30 రూపీస్ పే చేయలేని వాళ్ళు 15 రూపీస్ పే చేసినా సరే జాయిన్ చేస్తారనమాట. మరి ఇంతకుముందు పీడిఎఫ్ ఎలా అంటే డిసెంబర్ 21 నుంచి 31 వరకు మనము కరెంట్ అఫైర్కి సంబంధించి ఒకే ఒక పీడిఎఫ్ రెడీ చేసాము. అలాగే డిసెంబర్ డేస్, డేట్స్, కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అందులో ఉంటాయి. సో ఆ మొత్తం అంశాలు కలిపి జస్ట్ 5 రూపీస్కి మాత్రమే మీకు ఆ పీడిఎఫ్ అందివ్వడం జరుగుతుంది. సో మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే 30 పే చేయండి. ప్రీవియస్ పీడిఎఫ్ ఏదైతే డిసెంబర్ పీడిఎఫ్ కావాలి అంటే 5 రూపీస్ పే చేస్తే మీకు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేస్తారు. అలాగే వాట్సాప్లో అంతకుముందు పీడిఎఫ్ కూడా అందిస్తారనమాట. ఇదే విషయం, ఓకేనా? సో ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాము. జనవరి 12 అండ్ 13లో ఉన్న అంశాలన్నీ కూడా ఈరోజు మనం డిస్కస్ చేద్దాము. అలాగే దీని తర్వాత ఇంకొక వీడియో వస్తుంది. అందులో మనము జనవరి డేస్ అండ్ డేట్స్, అలాగే జనవరి 1 నుంచి 12th వరకు మన దాంట్లో మిస్ అయిన అంశాలన్నీ మళ్ళీ వేరే యాప్లో అట్లా ఇట్లా వెతుక్కొని ఒక దగ్గర రాశాను అనమాట. సో అవన్నీ మీకు నెక్స్ట్ వీడియోలో వస్తుంది, ఓకేనా? ఇప్పుడైతే ఇవి చెప్పేద్దాం. జనవరి 12 అండ్ 13 భారత సంతతికి చెందిన ప్రముఖ గణిత శాస్త్రవేత్త ప్రొఫెసర్ నళిని జోషికి అరుదైన గౌరవం దక్కింది. ఆస్ట్రేలియాలో 2025కు గాను ప్రతిష్టాత్మక New South Wales Scientist of the Year పురస్కారంకు ఈవిడ ఎంపికయ్యారు. ఈ పురస్కారానికి ఎంపికైన తొలి గణిత శాస్త్రవేత్త నళిని అన్నమాట. సో ఇది ఆవిడ కోసం, నళిని జోషి గుర్తుపెట్టుకోండి. ప్రవాస భారతీయుల అభివృద్ధి, భారతీయ సాంస్కృతిక పునరుజ్జీవానికి అందిస్తున్న విశిష్ట సేవలకు గాను ప్రవాస తెలంగాణ మహిళ అబ్బగౌని నందినికి ఖతార్లోని భారతీయ దౌత్య కార్యాలయం నారీ శక్తి పురస్కారాన్ని ఇచ్చిందనమాట. సో ఖతార్ రాజధాని దోహాలో జనవరి 9 ఈ పురస్కారాన్ని ఇవ్వడం జరిగింది. సో ప్రతిదీ కూడా సెకండ్ టైం చెప్పమని అడుగుతున్నారు, అందుకని మళ్ళీ చెప్తున్నాను. ఓకే, నందిని గారికి నారీ శక్తి పురస్కారం లభించింది. భారతీయ దౌత్య కార్యాలయం నారీ శక్తి పురస్కారం ఇచ్చింది. ఎందుకు అంటే ప్రవాస భారతీయుల అభివృద్ధి, భారతీయ సాంస్కృతిక పునరుజ్జీవనానికి ఈవిడ అందిస్తున్న సేవలకు గాను అది వచ్చిందనమాట. ఈవిడ ప్రవాస తెలంగాణ మహిళ. ఇప్పుడు జనవరి 9 ఎక్కడ? ఖతార్ రాజధాని దోహాలో. ఎవరికి? నందిని గారికి. ఏమొచ్చింది? నారీ శక్తి పురస్కారం. ఓకే, నళిని గారికి ఏమొచ్చిందో మీకు ఆల్రెడీ చెప్పాను. New South Wales Scientist of the Year ఆస్ట్రేలియాలో 2025కి గాను ఆవిడకి అవార్డు వచ్చింది. ఆవిడ గణిత శాస్త్రవేత్త. నెక్స్ట్, వైబ్రెంట్ గుజరాత్ ప్రాంతీయ సదస్సు అనేది రాజ్కోట్లో జరిగింది, మనకు తెలుసు. అందులో మోదీ గారు ప్రసంగించడం జరిగింది. ఓకే, మన భారతదేశం గురించి విషయాలన్నీ కూడా అందులో ఆయన మాట్లాడారు. నెక్స్ట్, దాని పేరు వచ్చేసి వైబ్రెంట్ గుజరాత్ ప్రాంతీయ సదస్సు. నెక్స్ట్, మీకు ఇంతకు ముందు అర్జున్ ఇరిగేసి గారికి 2 కాంస్యాలు వచ్చాయి అని చెప్పి చెప్పుకున్నాం. అలాగే నిహాల్ సరీన్ గారికి రజతం వచ్చింది, అలాగే ఒక దాంట్లో విన్ అయ్యారని చెప్పాం. రెండు కూడా టాటా స్టీల్ చెస్ అనే ఉంటాయి. సో మీరు కన్ఫ్యూజ్ అవుతారు అని నాకు అనిపించింది, అందుకే వాటన్నిటిని కూడా మీకు ఒక దగ్గర రాశాను అనమాట. ఏంటంటే Tata Steel Chess India Blitz వేరే game, Tata Steel Chess India Rapid ఒక గేమ్. రెండు అంటే సపరేట్ సపరేట్ టైం లిమిట్ తో ఉంటాయి రెండు గేమ్స్ కూడా. ఇది దీనికి వేరే టైం ఉంటది, దీనికి వేరే టైం ఉంటది అనమాట. సో ఈ రెండిట్లో కూడా Tata Steel Chess India Blitz tournament లో మన అర్జున్ ఇరిగేసి కాంస్యం వచ్చింది. అలాగే ఫిడే ప్రపంచ ర్యాపిడ్ లో కాంస్యం వచ్చింది అతనికి. ఇది అతని కోసం. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఏంటంటే నిహాల్ సరీన్ అనే అతను కూడా చెస్ ప్లేయరు. ఇతనికి Tata Steel Chess India Blitz లో రజతం వచ్చింది. Tata Steel Chess India Rapid లో ఫస్ట్ వచ్చారనమాట. సో ఇది ఇక్కడ విషయం. ర్యాపిడ్ లో అయితే నిహాల్ సరీన్ ఫస్ట్ వచ్చారు, బ్లిట్జ్ లో అయితే సెకండ్ ప్లేస్ వచ్చింది. కానీ మన అర్జున్ ఇరిగేసికి కాంస్యం వచ్చింది. ఓకేనా, ఇప్పుడు అర్థమైందని అనుకుంటున్నాను. ఓకే, ఇది విషయం. నెక్స్ట్, PMRC అనే కొత్త స్కీమ్ అంటే వినబడుతుంది. మీకు ఇంతకు ముందు చెప్పాను, బ్రెయిన్ గెయిన్ అనేది ఒకటి తీసుకొచ్చారు. దాని ద్వారా మనకి ఎవరైతే ప్రతిభావంతులు ఉన్నారో వాళ్ళకి ఎక్కువ ఫండ్స్ ఇవ్వడం ద్వారా మన ఇండియాకి రప్పించి ఇండియాలో వాళ్ళ సేవల్ని వినియోగించుకోవడం కోసం చేస్తున్నారని ఇది వరకు మీకు చెప్పాను. సో ఈ PMRC ఏంటంటే ప్రైమ్ మినిస్టర్ రీసెర్చ్ చైర్ అన్నమాట. ఇది ఒక స్కీమ్. ఇందులో 120 మంది గ్లోబల్ ఇండియన్ సైంటిస్టులు, అంటే విదేశాల్లో ఉన్న భారతీయ శాస్త్రవేత్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని తిరిగి భారతదేశానికి రప్పించి ఐఐటీల్లో పరిశోధనలు చేసేలా ప్రోత్సహించడం దీని ప్రధాన ఉద్దేశం. అది ప్రైమ్ మినిస్టర్ రీసెర్చ్ చైర్ అనమాట, PMRC. ఎంతమంది? 120 మంది. ఓకే, అయితే వాళ్ళని 3 కేటగిరీలుగా మనకి డివైడ్ చేస్తారనమాట. అండ్ ఎలా అంటే young research fellows, senior research fellows, research chairs, ఇలా 3 కేటగిరీలుగా వాళ్ళని విడదీస్తారు. మొత్తం 120 మందిని రప్పించడం Prime Minister Research Chair scheme యొక్క ప్రధాన ఉద్దేశం. ఓకే, నెక్స్ట్, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ 2026లో తన మొదటి ప్రయోగాన్ని చేసింది అని మొన్నే మనం గొప్పగా చెప్పుకున్నాము. కాకపోతే దురదృష్టవశాత్తు అది విఫలమైందండి ఆ ప్రయోగం. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన PSLV C-62 ప్రయోగం విఫలమైంది. దేశ రక్షణకి కీలకమైన EOS N1 అన్వేష అనే దీంతో సహా మొత్తం 16 ఉపగ్రహాలు నిర్దేశిత కక్షలోకి చేరుకోలేకపోయాయి అన్నమాట. సో ఇదైతే 2026లో స్టార్టింగ్ చేపట్టారు, ఇది విఫలమైపోయింది. Next, Viksit Bharat Young Leaders Dialogue అనేది మనం విన్నాం. అసలు ఇది ఎందుకు అంటే ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళని దేశ భవిష్యత్తుని తీర్చిదిద్దడంలో భాగస్వాములను చేయడానికి గాను జనవరి 12న యువజన దినోత్సవం, స్వామి వివేకానంద గారి బర్త్డే రోజు ఢిల్లీలో ఒక వేదిక అనేది నిర్వహించారు. ఆ వేదికే ఇదనమాట, Viksit Bharat Young Leaders Dialogue. అర్థమైందా? ఓకే. అయితే ఇందులో ఏంటి అంటే 2047 నాటికి భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా, అంటే వికసిత్ భారత్గా మార్చాలని ప్రధానమంత్రి గారి విజన్ కదా. ఆ విజన్లో యువత నుండి ఆలోచనలు మరియు విధాన ప్రతిపాదనలు సేకరించడం దీని యొక్క లక్ష్యం, ఈ వేదిక యొక్క లక్ష్యం అన్నమాట. నెక్స్ట్, వచ్చే బడ్జెట్ సమావేశాల నుంచి పార్లమెంట్లో 22 భారతీయ భాషల సమాంతర అనువాదాన్ని అమల్లోకి తేనున్నట్లు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా తెలిపారు. ఈ నెల 14 నుంచి 16వ తేదీ వరకు భారత Parliament Conference of Speakers and Presiding Officers of Commonwealth 2026 ని నిర్వహిస్తున్నారంట. సో ఇక్కడ మనకి బడ్జెట్ సమావేశాల నుంచి నెక్స్ట్ ఏవైతే వస్తున్నాయో వాటిలో పార్లమెంట్ లో 22 భారతీయ భాషల సమాంతర అనువాదాన్ని అమల్లోకి తేనున్నట్లుగా ఓం బిర్లా గారు తెలిపారు. ఓకే, నెక్స్ట్ మనకి జర్మనీ ఛాన్సలర్ అయిన ఫ్రెడరిక్ మెర్జ్ భారత పర్యటనకు వచ్చారు. ఆయన వచ్చిన తర్వాత భారతదేశము మరియు జర్మనీ రెండు దేశాలు కూడా 19 కీలక ఒప్పందాలు, ప్రకటనలు చేసుకున్నాయన్నమాట. ఇది విషయము. మనకి 12, 13 తేదీల్లో పేపర్లో వచ్చిన విషయాలు అయితే ఇక్కడ రాయడం జరిగింది. సో ఈ విషయాలన్నీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీకు సెకండ్ వీడియో ఏంటంటే జూనియర్కి సంబంధించిన డేస్ అండ్ డేట్స్ మొత్తం, ఆ డేట్స్ ఎందుకు అలా వాడుతున్నారు, అలాగే మనకి 1 నుంచి 12 వరకు కూడా కొన్ని విషయాలు ఏవైతే మనం ఇంతకుముందు డిస్కస్ చెయ్యనివి వాటన్నింటినీ కూడా మీకు సెకండ్ వీడియోలో నేను అందిస్తాను. ఓకేనా? సో ఇదన్నమాట విషయం. Thank you.